U P I transfer. హ్మ్.
కూల్.
వాహ్, అవగాహన లేని మేడం, చకచక ఇన్వెస్ట్మెంట్ కోసం క్విక్ యూపీఐ ట్రాన్స్ఫరా? కానీ ఈ UPI ID వెరిఫైడేనా?
Verified U P I I D.
ఈమె కూడా యూపీఐ ట్రాన్స్ఫర్ చేస్తుంది, కానీ వెరిఫైడ్ ఐడికి మాత్రమే.
SEBI వెబ్సైట్లోని SEBI Check Tool ద్వారా మీరు UPI ID లేదా క్యూఆర్ కోడ్ వెరిఫైడా కాదా అని సులభంగా చెక్ చేయొచ్చు.
వాహ్, ఇది బాగుంది కదా?
ఇంకా వేరే ఏమైనా చెక్ ఉందా? ఉంది. SEBI registered intermediary యొక్క verified UPI ID ఇదిగో ఇలాగే ఉంటుంది. ఇది ఏబీసీడీ అనే పేరు గల SEBI registered depository participant I D. Payment అవగానే మీకు థమ్స్అప్ కనిపిస్తుంది.
Verified UPI ID check చేయండి, ఇంకా ఆ తర్వాతే పేమెంట్ చేయండి.
కరెక్ట్.
మీరు ఏ రకమైన ఏఐ అవుతారు? ఏఐ అంటే అవగాహన లేని ఇన్వెస్టరా, లేక ఏఐ అంటే ఆత్మనిర్భర్ ఇన్వెస్టరా? ఆలోచించండి, ముందుకు సాగండి.